హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ది 1/6/2025 ఆదివారం నుంచి ది 7/6/2025 శనివారం వరకు ఈ వారంలో జరిగేటువంటి మేషాది ద్వాదశ రాశుల వారి యొక్క వారఫలాలు తీసుకున్నట్లయితే మొదటగా మేషరాశి వారి యొక్క గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొదటగా మేషరాశి వారికి జన్మరాశిలో శుక్రుని యొక్క సంచారం, ద్వితీయంలో రవి, తృతీయంలో బుధగురుల యొక్క సంచారం, పంచమ కుజకేతువులు, సప్తమ చంద్రుడు, లాభస్థిత రాహు, ద్వాదశ శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి ద్వితీయంలో రవి సంచారం, తృతీయ బుధగురుల యొక్క సంచారం. ఇక వృత్తి వ్యాపారాల వారికి మేషరాశి వారికి ప్రారంభం చేసిన ప్రతి పనిలో కొంత ప్రారంభ దశలో కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ ఈ వారాంతంలో ప్రతి పనిలో విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైనటువంటి మేషరాశి వారికి ద్వాదశంలో శనైశ్వరుడి ప్రభావం వల్ల ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ఆరోగ్య విషయాల్లో ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యా విషయాలు, విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి పంచమ కుజకేతువులు, సప్తమ చంద్రుడి యొక్క సంచారం వివాహాది శుభ కార్యక్రమాలకు ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. గృహంలో శుభ కార్యక్రమాలకు సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మశుక్రుడు, సప్తమ చంద్రుడి యొక్క సంచారం వల్ల ముఖ్యంగా మేషరాశి వారు స్త్రీలు ఈ వారంలో మీరు ఏది తలపెట్టినప్పటికీ కూడా ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవటం, ముఖ్యంగా ఈ వారంలో మంగళవారం రోజు, శనివారం రోజు ఈ రెండు రోజులు కూడా మేషరాశి వారు తగిన పరిహారం చేసుకోవాలి. దేనికి? ఈ కుజ శనుల యొక్క ప్రభావం అంటే మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమై ద్వాదశ శనైశ్వరుడు యొక్క సంచారం వల్ల ఐరన్, ఆయిల్ స్పెక్యులేషన్, లీగల్ సమస్యలు, కోర్ట్ ప్రాబ్లమ్స్ ఉండేటువంటి వారికి ద్వాదశ శనైశ్వరుని యొక్క ప్రభావం చేత అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేటువంటి సమస్యలు కానీ ఖర్చులు కానీ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అందుకనే ఈ వారంలో మొదటి 3 రోజులు కూడా ప్రతి వ్యవహారంలో విజయం సాధించుకోవటం కోసం చక్కగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం మంగళవారం రోజు మేషరాశి వారికి విశేషమైన ఫలితాలు ఇచ్చే వారంగా చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. ఇక వృత్తి వ్యాపారాల పట్ల ఇన్వెస్ట్మెంట్స్, పార్ట్నర్షిప్ చేసేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి జన్మశుక్రుడు, లాభస్థిత రాహు సంచారం వల్ల విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు, H1B visa సమస్యల్లో ఉండేటువంటి వారికి ఈ వారంలో విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకెళ్తారు. సినీ కళాకారులకు ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ద్వితీయ రవి, తృతీయ బుధగురుల యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులకు, కార్మికులకు, కర్షకులకు శ్రమకు దగ్గర ఫలితాలు దక్కుతాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో సహాయ సహకారాలు అందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల్లో మంగళవారం రోజు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకం చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే శనివారం రోజు నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం లేదా శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని చదువుకోవటం, నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవటం, ప్రయాణాల విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ వారంలో మంగళవారం, శనివారం చేసేటువంటి పరిహారం వల్ల మేషరాశి వారికి ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుని మనోధైర్యంతో ముందుకెళ్ళేటువంటి వారంగా మేషరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.